శ్రోతలందరికీ నమస్కారం అండి. తోటకూర వృక్షం. పూర్వం శంభుదాసు, దండపాణి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. శంభుదాసు తన వాటాకు వచ్చిన 4 ఎకరాల భూమి వ్యవసాయం చేసుకు జీవించేవాడు. దండపాణి తన 4 ఎకరాలు అమ్మేసి ఆ సొమ్ముతో వర్తకం పెట్టి చూస్తుండగానే లక్షాధికారి అయ్యాడు. వర్తకంలో లాగా వ్యవసాయంలో గభీమని దశ ఎత్తుకోవడానికి అవకాశం ఉండదు కదా. అందుచేత శంభుదాసు ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోయాడు. ఒక ఏడు శంభుదాసు తన 4 ఎకరాల పొలంలోనూ ఒక కుంచెడు మేర దున్ని కలుపు తీసి బుట్టెడు తోటకూర విత్తనాలు చల్లాడు. చక్కటి వర్షం కురిసింది. విత్తులన్నీ మొలకెత్తినాయి. కొద్ది రోజుల్లోనే పెరడంతా పెళ్లి కూతురు ముఖంలాగా కలకలలాడుతూ కనబడింది. రోజూ మోపెడు మొక్కలు పట్టుకుపోయి అమ్ముకొచ్చి ఆ సొమ్ముతో అతడు పట్టుపోసుకునేవాడు. ఊళ్ళో నీ తమ్ముడు మహా ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటే నీవిలాగ కష్టపడమేమిటి అని ఎవరైనా అంటే, ఎవరి అదృష్టం వాళ్ళది, వాడదృష్టం బాగుండి ఏదో ఇంత సంపాదించుకున్నాడు అని నేను సంతోషించవలసిందే గాని వాటాకు వెళ్ళకూడదు కదా అని సమాధానం చెప్పి తనకు ఉన్నదానితో తృప్తిపడేవాడే గాని తమ్ముణ్ణి చూసి ఎంతమాత్రమూ అసూయపడేవాడు కాదు. పొలంలో పెరిగిన తోటకూర మొక్కలన్నిట్లోకి ఒక మొక్క చాలా గుబురుగా పెరిగి చూడటానికి ఎంతో ముచ్చటగా కనబడింది. దాన్ని పీకటానికి మనసొప్పక వదిలేసేసరికి అది ఒక పోక చెక్కంత పెద్ద మొక్క అయింది. చాలా ఎత్తుకు ఎదిగింది. ఆ దారిని వచ్చిపోయే రైతులంతా దాన్ని చూసి ఆశ్చర్యపోయి, తోటకూర మళ్ళు మేము చిన్నప్పటి నుంచి వేస్తున్నాం కానీ ఎప్పుడూ ఏ మొక్క ఇంత ఎత్తుగా ఏపుగ్గా వృక్షంలాగా ఎదగటం ఎరగం అన్నారు. ఈ మొక్కను అందరూ తలకొక విధంగానూ మెచ్చుకుంటూ ఉంటే వారికి అతడు దాన్ని అన్ని మొక్కలకు మళ్ళేను కానితో అర్ధ అర్ధనాకో అమ్మివేయకూడదని నిశ్చయించుకున్నాడు. అంటే ఒక కొద్ది కొద్దిగా కానీకో దమిడీకో ఎవరికి అమ్మకూడదు అని నిశ్చయించుకున్నాడు రైతు. ఇంతకీ అది లావుగా పెరిగి ముదిరిపోయింది కనుక పులుసులో వేసుకున్న కూర వండుకున్నా అంత రుచిగా ఉండదు. కాబట్టి దాన్ని ప్రదర్శనానికే ఉంచేయాలి అని నిర్ధారణ చేసుకున్నాడు. మరికొన్నాళ్ళకి ఆ దేశం ఏలే రాజుగారు తన పరివారంతో ఆ దారిని వచ్చి ఆ తోటకూర వృక్షాన్ని చూసి, తోటకూర మొక్క ఏమిటి, ఎంత భారీగా పెరగడమేమిటి అని ఆశ్చర్యపడి దాని మీద మోజుపడ్డాడు. అప్పుడు శంభుదాసు, ప్రభు, ఈ మొక్క నా పెరట్లో ఉంటే ఏంగాను, ఉద్యానవనంలో నాటించవలసిన 1వ జాతి మొక్క అన్నాడు. రాజుగారికి బ్రహ్మ ఆనందమైంది. శంభుదాసు ఆ చెట్టును చుట్టూ ఒక అడుగు కైవారం గల బెల్లుతో సహా పెళ్లికించి రాజుగారి పక్కనే రథం పైన ఉంచి వారి ఆజ్ఞానుసారం తాను కూడా ఆయనతో ఉద్యానవనానికి వెళ్ళి అక్కడ దాన్ని స్వయంగా పాతి ఎంచక్కా వచ్చాడు.
వచ్చేటప్పుడు రాజుగారు అతనికి పెద్ద వరహాల మూట ఒకటి బహుమతి ఇచ్చి సత్కరించి పంపించారు. తలవని తలంపుగా వచ్చిన ఆ సొమ్ముతో దరిద్రమంతా తీరిపోవటమే కాకుండా శంభుదాసు ఒక్కసారిగా ఐశ్వర్యవంతుడు అయిపోయాడు. ఒక్క తోటకూర చెట్టుతో అతడు ఈ విధంగా అఖండమైన ఐశ్వర్యం సంపాదించడానికే సరికదా గ్రామస్తులందరికీ అతని పైన అసూయ పుట్టుకొచ్చింది. తక్కిన వాళ్ళ మాటకేం గాని అతని తమ్ముడికే బాధ కలిగింది. అన్నకు పట్టిన దశకు సంతోషించటానికి బదులు అతడుకు విచారించసాగాడు. అతనికి మంచి రోజులొచ్చాయి, నాకు మళ్ళీ నా అన్న కూడా సుఖపడతాడు అని అనుకోవటం మానేసి తన సొమ్మేదో అతగాడు తినేస్తున్నట్లుగా పరిపరి విధాలా పరితపించాడు దండపాణి. ఏమైనా నేను కూడా రాజు వద్దకు పోయి అన్నకంటే ఎక్కువగా సొమ్ము సంపాదించుకు వస్తే గానీ నిద్రపోకూడదు అని తోచింది. అయితే మరి రాజుగారికి ఎటువంటి కానుక పట్టుకు వెళ్తే బాగుంటుంది అని తీవ్రంగా యోచించాడు. ఒక తోటకూర మొక్కకే అంత ఐశ్వర్యం ఇచ్చాడే, విలువైన కానుక ఏదైనా పట్టుకెళ్ళి సమర్పిస్తే అధమం అన్నకి ఇచ్చిన దానికి 100 రెట్లైనా ఇవ్వడా అనుకొని దండపాణి తన వద్దనున్న ఆస్తంతా అమ్మేసి బంగారం కొని పెద్ద డాలు ఒకటి తయారు చేయించాడు. నవరత్నాలు ఆ డాలుకు పొదిగించాడు. తయారైన ఆ డాలును జోడుగుర్రాల సారటులో ఎక్కించుకుని కోటకు పోయి రాజుగారికి దానిని కానుకగా సమర్పించాడు. ఆ డాలును చూసేసరికి రాజు బ్రహ్మానంద భరితుడై మంత్రితో, సచివోత్తమ, ఇంత విలువైన తాస్కును తెచ్చిన ఇతగాడికి మనం బదులుగా ఏదైనా ఒక గొప్ప బహుమానం ఇవ్వాలయ్యా. ఏమి బహుమానం ఇస్తే బాగుంటుందో బాగా ఆలోచించు అన్నాడు. అందుకు మంత్రి, ప్రభు, ఆలోచనకేముంది, ఏనుగులు, లొట్టపిట్టలు, గుర్రాలు ఇలాంటివి ఏమైనా ఇవ్వచ్చు, వాటిపైన వరహాల మూటలు వేసి మరీ ఇవ్వవచ్చు అన్నాడు. రాజుగారికి ఆ ఆలోచన తృప్తికరంగా తోచలేదు. ఇంత విలువైన డాలును బహుమతిగా ఇవ్వగలిగిన ఇతడు ఎంతో ఐశ్వర్యవంతుడై ఉండాలి. ఇతడికి నేను మళ్ళీ వరహాల మూటలు ఇవ్వటంలో గొప్ప ఏముంది? జిలేబీలతో మొహం మొత్తి ఉన్నవాడికి మరో 4 జిలేబీలు వడ్డించటం లాగానే ఉంటుంది అది. కనుక అపూర్వమైన వస్తువేదైనా ఇవ్వాలి అన్నాడు రాజు. ఏమీ నిర్ధారణ కాక ఆనాటికి సభ చాలించి రాత్రి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. మరునాడు రాజుగారు ఉద్యానవనంలో వచ్చారు. చేస్తూ ఉండేసరికి అక్కడ వెన్నెట్లో శంభుదాసు పాతి వెళ్ళిన తోటకూర వృక్షం నదరుగా కంటపడింది. దాన్ని చూడ్డంతోనే రాజుకు ఇంతకన్నా అపూర్వమైన వస్తువు ఇంకా ఉండబోదని తోచింది. నవరత్న ఖచ్చితమైన బంగారు డాలు బహుమానం తెచ్చిన దండపానికి ఇది ఒక్కటే తగిన బహుమతిగా తలిచాడు.
ఆ చెట్టును పెళ్ళుతో సహా జాగ్రత్తగా తవ్వించి ఆయన బసకు పంపించాడు. ఏనుగులపైన లొట్టపిట్లపైన వరహాల సంచులు వస్తాయని ఎదురుచూస్తూ ఉన్న దండపానికి ఆ తోటకూర వృక్షం ప్రత్యక్షమయ్యేసరికి గుండె నీరసమైపోయింది. ఆ తోటకూర వృక్షం ఎదుటకు పోయి నిలబడి, నా ఐశ్వర్యమంతా హరించిన ఓ స్తంభమా, నిన్ను నేనేం చేసుకోను? చేవగల మరో మొక్క అయితే ఎండబెట్టి పొయ్యిలోనైనా పెట్టుకోవచ్చు, అందుకైనా ఉపయోగించవు కదా నువ్వు అంటూ కంటికి మింటికి ఏకధారగా ఏడవసాగాడు. బాగుంది కదండి కదా. దురాశ దుఃఖానికి చేటు అంటారు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.